మీకు జ్ఞాపకం చేస్తాను. అసలు మనుషుల దగ్గర నుంచి మనం ఏం కోరుకుంటాము అని అంటే, మన గుట్టు ఏ మనుషుడు బయట పెట్టకూడదు అని కోరుకుంటాం. అవునా కదా? దేవునికి స్తోత్రం. ఎవరైనా కోరుకున్నది అదే. ఇతరుల నుండి, పొరుగువారి నుండి, ఇరుగు పొరుగువారి నుండి మనం కోరుకునేది ఏంటి అని అంటే, సహజంగా ఏ మనుషుడైనా మన గుట్టు ఎవరు బయట పెట్టకూడదు అని కోరుకుంటాం. మనం ఎలా అయితే కోరుకుంటున్నామో ఎదుటి మనిషి కూడా ఏం కోరుకుంటాడు? ఎదుటి మనిషి కూడా అదే కోరుకుంటాడు. వాడు కూడా ఏమనుకుంటాడు అని అంటే, నా గుట్టు కూడా ఎవరు బయట పెట్టకూడదు అనుకుంటారు. ఇంకొకరు కూడా అంతే అనుకుంటారు, ఇంకొకరు కూడా అంతే అనుకుంటారు. నేను అంటున్నాను, మనుషుడు ఏం కోరుకుంటాడంటే ఇతర మనుషుల నుంచి మన గుట్టు వాళ్ళు బయట పెట్టకూడదు. నేను అదే కోరుకుంటాను, అలాగే నా ఎదుటున్నవాడు కూడా అదే కోరుకుంటాడు. అందుకే దేవుని పిల్లలుగా నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను, మనం ఎప్పుడూ కూడా మనుషుల గుట్టు మనం బయట పెట్టకూడదు. దేవునికి స్తోత్రం. సహజంగా మనుషులంగా మనం ఎలా ఆలోచిస్తాము అని అంటే, మన పిల్లలు ఏదైనా తప్పు చేస్తే, మన పిల్లలు ఏదైనా పొరపాటు చేస్తే, మన పిల్లలు ఏదైనా దోషం చేస్తే దాన్ని కప్పిపెట్టుకోవటానికి ప్రయత్నం చేస్తాం. మన పిల్లలు ఏదైనాటువంటి రాంగ్ రూట్లో తిరిగితే, లేకపోతే ఒకవేళ అక్రమ సంబంధంలోనే పడిపోయారనుకుందాం, ఒక వ్యభిచారపు కోపంలోనే పడిపోయారనుకుందాం మన పిల్లలు. కానీ దాన్ని మనం పది మందికి చెప్పుకోవటానికి ఇష్టపడం. ఎందుకు ఇష్టపడము అని అంటే అది మన గుట్టు. మన గుట్టుని మనం ఏం చేస్తాము అని అంటే దాన్ని కప్పిపెట్టుకోవటానికి ప్రయత్నం చేస్తాం. కానీ అదే ఎదుటివారి యొక్క గుట్టు అయితే, ఎదుటివారి యొక్క తప్పు అయితే, ఎదుటివారి యొక్క పొరపాటు అయితే, అబ్బో ఎన్ని రకాలుగా చెప్పుకుంటామో. నేను అంటున్నాను, ఈ తప్పు మనం అందరం చేసిన వాళ్ళమే. దేవునికి స్తోత్రం. ఒకళ్ళు కాదు, ఈ తప్పు మనం అందరం చేసిన వాళ్ళమే. మీరు గుండె మీద చేసుకొని చెప్పండి, మీరు ఎప్పుడు ఎదుటివారు తప్పులు పొలాల్లో చెప్పుకోలేదా? మీరెప్పుడు ఎదుటివారు తప్పులు చెట్ల కింద కూర్చొని చెప్పుకోలేదా? మీరెప్పుడు ఎదుటివారి తప్పులు రోడ్ల మీద కూర్చొని చెప్పుకోలేదా? తప్పనిసరిగా ప్రతి వ్యక్తి ఏం చేస్తాడు అని అంటే, ఎదుటివారు తప్పులైతే భయం లేకుండా చెప్పుకుంటాం. కానీ నేను అంటున్నాను, మన తప్పులైతే, మన గుట్టయితే కప్పి పెట్టుకుంటాం. ఇది మంచిది కాదు అని దేవుని వాక్యాన్ని బట్టి నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. అందుకే అక్కడ రాయబడి ఉంది ఏమని అని అంటే, మనుషులు మీకు ఏం చేయాలని మీరు కోరుకుంటున్నారో మీరు కూడా అదే చేయాలి. మీరు మీ గుట్టు మనుషులందరూ చెప్పుకోకూడదు అని మీరు అనుకుంటున్నారు కదా, అలాగే మీరు కూడా ఎదుటివారి గుట్టు చెప్పుకోకుండా ఉండగలగాలి. అది దేవుని యొక్క వాక్య సత్యం, వాక్య సారాంశం. దేవునికి స్తోత్రం.
పరిశుద్ధ దైవ గ్రంథంలో సామెతల గ్రంథం ఒకసారి చదువుదాం చూడండి. సామెతల గ్రంథం ఐదో అధ్యాయం తొమ్మిదో వచనం.
పొరుగువానితో
నీ పొరుగు వానితో
వ్యాజ్యమాడవచ్చునే కాని
వ్యాజ్యమాడవచ్చును గాని
పరుని గుట్టు బయట పెట్టకుము.
పరుని గుట్టు బయట పెట్టకుము.
బయట పెట్టిన యెడల
బయట పెట్టిన ఎడల
వినువాడు నిన్ను అవమానపరచునేమో.
వినువాడు నిన్ను అవమానపరుస్తాడేమో. అబ్బబ్బబ్బబ్బ, దేవునికి స్తోత్రం. ఎంత శ్రేష్టంగా దేవుని వాక్యం మనకు తెలియపరుస్తుంది అని అంటే, నీ పొరుగువానితో నీకు వ్యాజ్యం వచ్చినప్పుడు, వ్యాజ్యం అంటే గొడవ వచ్చినప్పుడు, గొడవ ఏదన్నా వస్తే గొడవలో మనం చేయాల్సిన పని ఏంటి అని అంటే, లోపాన్ని సరి చేసుకోవచ్చు, తప్పు లేదు. దేవునికి స్తోత్రం. పొరపాట్లు సరి చేసుకోవచ్చు, తప్పు లేదు. ఒకరినొకరు హెచ్చరించుకోవచ్చు, దేవుని దగ్గర న్యాయం తీర్చమని అడగవచ్చు. కానీ వాక్యము సెలవిస్తూ ఉంది, నీ పొరుగువాడు నీ మీద వ్యాజ్యమాడునప్పుడు, వ్యాజ్యం వచ్చినప్పుడు పరుని గుట్టు బయట పెట్టకూడదట. దేవునికి స్తోత్రం. గుట్టును బయట పెట్టకూడదు. ఇది దేవుని వాక్య సారాంశం. నువ్వు ఎలా అయితే ఇతరులు నీ గుట్టు బయట పెట్టకూడదు అనుకుంటావో, నువ్వు కూడా ఇతరుల గుట్టు బయట పెట్టకూడదు. అది ప్రమాదం. అది దేవుడు అసహ్యించుకునే కార్యం. దేవునికి స్తోత్రం. నేను అంటున్నాను, మనందరికీ రహస్యాలు ఉంటాయి. రహస్యాలు లేని వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఎవరు ఉండరు. అందరికీ రహస్యాలు ఉంటాయి, అందరికీ గుట్లు ఉంటాయి. నేను అంటున్నాను, దేవుని దగ్గరికి వెళ్ళిన తర్వాత మనం ఇక్కడ ఏ లోపము లేనట్టుగా, ఏ పాపము లేనట్టుగా, ఏ రహస్యము లేనట్టుగా, మనమేదో పైనుంచి దిగిపడి వచ్చినట్టుగా నీతిమంతులుగా ఇతరుల గుట్టు బయట పెడితే, నేను అంటున్నాను, మన గుట్టులు దేవుడు బయట పెడతాడు. దేవుని పిల్లలుగా నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను, ఎప్పుడు కూడా మీరు గుర్తుంచుకోండి, మీకు ఏ సమస్య అయినా రావచ్చు, ఏ నిందైనా రావచ్చు, ఏ అవమానమైనా మీ జీవితంలో రావచ్చు, కానీ ఒకటి గుర్తుంచుకోండి, ఎప్పుడు కూడా పరుని గుట్టు బయట పెట్టకూడదు. దేవునికి స్తోత్రం. బయట పెడితే ఏం జరిగిద్దట? చదువున్నాను అక్కడ. బయట పెట్టిన ఎడల వినేవాళ్ళు అవమానపరుస్తారట. అరే ఈడేంది పరుని గుట్టు బయట పెడతాడు, గుట్లు బయట పెడతాడు, సమస్య ఏదన్నా వస్తే సమస్య పరిష్కరించుకోవాలి కదా, గుట్టు బయట పెడతాడేంటి అని వినువారట. వినువారట నిన్ను అవమానపరిచే ప్రమాదం ఉంది.
నీది రైట్ అయినా, నీది న్యాయబద్ధమైనా, నీది నీతైనా, నీది నిజమే అయినా, నీ పక్షాన వాస్తవం ఉన్నా నువ్వు పరుని గుట్టు బయట పెట్టడం వలన ఏం జరిగింది అని అంటే వినువారు నిన్ను అవమానపరిచే ప్రమాదం ఉంది. నేను అంటున్నాను, వాక్యాన్ని బట్టి నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. మీకు ఎన్ని సమస్యలైనా రావచ్చు, వినండి, మీరు పరుని గుట్టు బయట పెట్టకూడదు. దేవునికి స్తోత్రం. మీకు ఒక మాట చెప్తానండి. మన దేశ సరిహద్దులలో సైనికులు ఉంటారు బార్డర్లో. వేరే దేశం నుండి మన దేశాన్ని, దేశ ప్రజలని కాపాడటం కొరకు, దేశ ప్రజల యొక్క రక్షణార్థమై, దేశ ప్రజలందరి క్షేమము కోరి మన దేశ సరిహద్దుల్లో కొంతమంది సైనికులు పోరాడుతూ ఉంటారు శత్రువులతో. ఒక్కొక్కసారి మన దేశ క్షేమము కోసం సైనికులు సరిహద్దుల్లో పోరాడుతూ ఉండగా వీళ్ళే శత్రువుల చేతుల్లో చిక్కబడతారు. ఒక్కోసారి మన సైనికులు శత్రువుల చేతుల్లో చిక్కబడినప్పుడు వాళ్ళు ఏం చేస్తారు అని అంటే, వెంటనే అసలు మీరు మీ స్థావరాలు ఎక్కడ ఉన్నాయో చెప్పండి, మీ సైన్యం అంతా ఎక్కడ దాక్కున్నారో చెప్పండి, మీరు మా దేశం మీదకి మా వాళ్ళని మీరు చంపుతున్నారు, ఏ ఆయుధాలు వాడుతున్నారో చెప్పండి, మీరు ఎట్లాంటి నిర్ణయాలు తీసుకున్నారో చెప్పండి అని గుట్టంతా లాగుతారు. ఎవరాళ్ళు? అవతల శత్రువులు మన సైనికులని ఒకవేళ సైనికులు వాళ్ళ చేతిలో చిక్కితే వాళ్ళు ఏం చేస్తారు అని అంటే మన గుట్టంతా లాగుతారు. అట్లాంటి పరిస్థితుల్లో మన సైనికులు ఏం చేస్తారు అని అంటే వెంటనే సైనెట్ అనేది ఒకటి మెడలో ఉంటుంది సైనికులకి, జాగ్రత్తగా వినండి. ఆ సైనెట్ అమాంతంగా ఆ గుట్టుని చెప్పకుండా వెంటనే నోట్లో అలా పెట్టుకుంటారు, మెడలో ఉన్నటువంటి సైనెట్. అది వినండి, ఒక్క నిమిషం కూడా టైం ఉండదు, సెకండ్ విత్ ఇన్ సెకండ్లో ఆ సైనెట్ మనిషిని చంపేసిద్ది. ఇంతగా నేనేమంటున్నాను అని అంటే గుట్టు చెప్పటానికి ఇష్టపడక ఏం చేశాడు సైనికుడు? ఆ సైనెట్ని నోట్లో పెట్టుకున్నాడు, చచ్చిపోయాడు. అది ఎక్కువ నిమిషం కూడా టైం ఉండదట. సైనెట్ నోట్లో పెట్టుకోవటం ఆలస్యం, చచ్చిపోవటమే. ఇంతకు నేనేమంటున్నాను అంటే అంతర్గత కలహాలు ఉండొచ్చు. ఎవరికెవరికి? సైనికులు, మన సైనికులకి మన సైనికులకి మధ్య బోర్డర్లో అంతర్గత కలహాలు ఉండొచ్చు. కానీ శత్రువు చేతికి చిక్కినప్పుడు మాత్రము వినండి, ఈ సైనికుల్లో ఉన్నటువంటి అంతర్గత లోపాలను దృష్టిలో పెట్టుకొని గుట్టు మాత్రం బయట పెట్టడం. దేవునికి స్తోత్రం. ఎందుకు బయట పెట్టడు అని అంటే అవసరమైతే వెంటనే సైనిట్ నోట్లో పెట్టుకొని చావనైనా చస్తాడు, కానీ సైనికుడు గుట్టు, మన దేశపు గుట్టు బయట పెట్టడు. ఆమేన్.
కనుక దేవుని పిల్లలుగా నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను, ఒక క్రైస్తవుడిగా, దేవుని బిడ్డగా మనం చేయాల్సిందేంటి అని అంటే, సమస్యలు రావచ్చు కానీ మనం గుట్టులు బయట పెట్టుకోకూడదు. ఇప్పటికే నేను అంటున్నాను, ఒకళ్ళం కాదు, మనం అందరం ఎంతోమంది గుట్టులు బయట పెట్టాం, కానీ మన గుట్టులు మాత్రం దాచిపెట్టాం. మీరు గుండె మీద చేసుకొని చెప్పండి, మీ పిల్లల గుట్లు మీరు దాచిపెట్టలా? మీ గుండె మీద చేసుకొని చెప్పండి, పొలాల్లో ఆయా స్థలాల్లో పొరుగు వారి యొక్క గుట్టులు బయట పెట్టలా మీరు? నేను అంటున్నాను, ఇది అందరి యొక్క పాపం, అందరి పాపం. అందుకే ప్రభు అంటాడు, నీతిమంతుడు లేడు, ఒక్కడూ లేడు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. కనుక మనం అందరం ఎక్కడో ఓ చోట తప్పిపోయిన వారమే, మనం అందరం ఎక్కడో ఓ చోట గుట్లు బయట పెట్టిన వారమే. దాన్ని సరి చేసుకోగలగాలి, దాన్ని సరిదిద్దుకోగలగాలి. ఇది వాక్యాన్ని బట్టి నేను మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. హల్లెలూయా. మళ్ళీ చెప్తున్నాను, ఏమని రాయబడి ఉంది అక్కడ పన్నెండవ వచనంలో? మనుషులు మీకు ఏమి చెయ్యాలని మీరు కోరుకుంటున్నారో మీరు కూడా అలాగే చేయండి. మనుషులు మనకి ఏం చేయాలని కోరుకుంటున్నామంటే మన గుట్టు వాళ్ళు బయట పెట్టకూడదని మనం మనుషుల నుంచి కోరుకుంటాం. అలాగే మన నుంచి కూడా అదే ఇతర మనుషులు కూడా కోరుకుంటారు. ఇంతకీ దేవుని వాక్యాన్ని బట్టి మనం అందరం కూడా ఈ సత్యాన్ని గుర్తించి జాగ్రత్త పడదాం. ఆమేన్. గుట్టులు బయట పెట్టుకుంటే దేవుడు కూడా అసహించుకొని ఉమ్మేసే ప్రమాదం ఉంది. దేవుడు కూడా అసహించుకునే ప్రమాదం ఉంది. మీకు ఒక మాట చెప్తానండి, పరిశుద్ధ దైవ గ్రంథంలో మొదటి రాజుల గ్రంథం పద్దెనిమిదో అధ్యాయంలో ఒక శ్రేష్టమైన విషయం రాయబడి ఉంది. ఏంటి ఆ శ్రేష్టమైన విషయం అంటే, ఆ కాలంలో అహాబు అనేటువంటి రాజు దేశాన్ని పరిపాలిస్తూ ఉండగా అహాబు భార్య ఏం పేరు? ఆమె పేరు యెజెబెలు. ఈ యెజెబెలు తన భర్త అయినటువంటి ఆహాబుని తన వశములో పెట్టుకొని, వినండి, దేవునికి విరుద్ధముగా దేశములో ఉన్న ప్రజలని భయంకరంగా హింసిస్తున్నటువంటి రోజులవి. అట్లాంటి సమయంలో ఈ యెజెబెలు అనే స్త్రీ రాణి రాణిగా ఉంది దేశానికి. ఆ యెజెబెలు అనే స్త్రీ దేశములో ఉన్నటువంటి ప్రవక్తలందరినీ ఓసకోత కోపిస్తూ ఉంది, చంపేస్తూ ఉంది. అంటే ఇంతకీ ఏం చేస్తుంది అని అంటే ఆ దేశంలో ఉన్న సేవకులందరినీ చంపేస్తుంది. ఎవరు చంపేసేది? ఆహా భార్య అయినా యెజెబెలు చంపిస్తూ ఉంది. ప్రవక్తలను ఎవరిని ఉంచట్లా. దైవజనుడు ఇతను అని అంటే వెంటనే ఓచుకోత కోపించటమే. అంత భయంకరమైన పరిస్థితి. అప్పుడు ఆ రాణి ఇంటిలోనే ఒక గృహ నిర్వాహకుడు ఉన్నాడు. ఆ రాజుగారి ఇంట్లోనే రాజు యొక్క గృహములో ఉన్నటువంటి పనులన్నీ చూసుకునే ఒక గృహ నిర్వాహకుడు ఉన్నాడు. అతని పేరు ఓబద్యా. జాగ్రత్తగా విందాం.
ఆ ఓబద్యా రాజుగారు రాణిగారు సేవకులందరినీ చంపేస్తూ ఉంటే ఓబద్యా మాత్రం వినండి, యాభదేశి మందిగా యాభదేశి మందిగా సుమారుగా వంద మంది సేవకులను ఆ గృహ నిర్వాహకుడు తన రహస్యమైనటువంటి ఒక గదిలో దాచిపెట్టాడు. దేవుని స్తోత్రం. వినండి, రహస్యమైనటువంటి గదిలో సేవకుల్ని ఈ గృహ నిర్వాహకుడు దాచిపెట్టాడు. దాచిపెట్టడమే కాదు, సుమారుగా మూడు సంవత్సరాలు పోషించాడు, సేవకులను పోషించాడు, వారి అవసరాలు తీర్చాడు. ఓబద్యా రాజు దగ్గరే ఉంటున్నాడు, రాణి దగ్గరే ఉంటున్నాడు. రాణి ఇంటిలో ఉన్నటువంటి ఆ అవసరాలన్నీ, ఆ పనులన్నీ ఇతనే చేసేది. కానీ ఎవరిని కాపాడాడు? సేవకులు కాపాడాడు. రాణికి తెలిస్తే ఎవరికి ప్రమాదం అని అంటే ఈ గృహ నిర్వాహకుడినే రాణి చంపేసేసింది. అయినా వినండి, ఆ సేవకుల యొక్క గుట్టు రాణికి చెప్పకుండా మూడు సంవత్సరాలు కాపాడాడు. దేవునికి స్తోత్రం. అబ్బా, ఎంత ఆశ్చర్యం. నేను అంటున్నాను, గుట్టులు దాచిపెట్టగలిగిన భక్తులు ఉన్నారు బైబిల్లో. ఇంకో మాట చెప్తాను నేనండి. ఆ వ్యక్తే గనక రాణి గారి దగ్గరికి వెళ్ళి, అమ్మా నేను ఒక వంద వంద మంది సేవకులని ఫలానా గదిలో దాచిపెట్టాను, ఏలను కూడా ఓసకోత కొయ్యమ్మా అని గనక వెళ్ళి చెప్పినట్లయితే, నేను అంటున్నాను, ఈ గృహ నిర్వాహకుడి యొక్క పోస్టు పెరిగేదే. ఈ గృహ నిర్వాహకుడు గనక రాణి గారితో, అమ్మ ఈ ప్రవక్తలు కూడా చంపేస్తాయమ్మా, నా దగ్గర ఉన్నారు, నా స్వాధీనంలో ఉన్నారు అని గనక వెళితే ఇతనికి పెద్ద బహుమతి ఇచ్చేవాళ్లే. నేను అంటున్నాను, బహుమతికి ఆశపడలేదు ఆ వ్యక్తి. దేవుని స్తోత్రం. రాజు ఇచ్చే ఘనతకి, రాణి ఇచ్చే ఘనతకి ఆశపడలేదు ఆ వ్యక్తి. కానీ గుట్టు మాత్రం బయటికి చెప్పలేదు. దేవుని పిల్లలుగా నేను అంటున్నాను, మీకు ఎన్ని సమస్యలు వచ్చినా, మీకు ఎట్లాంటి పరిస్థితులు ఎదురైనా వినండి, మనుషుల గుట్టు మీ హృదయంలోనే ఉండాలి, మీ కడుపులోనే ఉండాలి. మీకు ఒక మాట చెప్తాను నేనండి. నేను సేవకు వచ్చిన దగ్గర నుంచి చింతలపాటులో కానీ పోపూరులో కానీ ఎంతోమంది ఎన్నో విషయాలు, కుటుంబ సమస్యలే కానీ, భార్యాభర్తల సమస్యలే కానీ, వినండి, ఇరుగు పొరుగు వారి యొక్క సమస్యలే కానీ, పిల్లల సమస్యలే కానీ, ఇంట్లో ఉన్న సమస్యలే కానీ ఎన్నో చెప్పారు. మీరు నమ్మండి, కొంతమంది అయితే వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి సమస్యలు చెబుతుంటే కళ్ళ ముందు నీళ్ళు తిరుగుతాయి. ఇప్పటికీ మీరు నమ్మండి, ఆ ఆ చెప్పిన మాటలు నా కడుపులోనే ఉంటాయి. దేవుని స్తోత్రం. పొరపాటున ఆ మాట ఎప్పుడు ఎవరితో బయటికి పొక్కటానికి కానీ, బయటికి చెప్పటానికి కానీ, ఒకవేళ చెబితే ఏమైంది, నన్ను ఏమైనా మెచ్చుకోవచ్చు, నన్ను ఏమైనా కనపరచు. నేను అంటున్నాను, అలా మెచ్చుకోవచ్చు, ఒకవేళ కనపరచవచ్చు, కానీ నా దేవుని దృష్టిలో నేను తప్పుటస్తున్నవుతాను.
ఈ విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. మీకేదైనా రహస్యాలు తెలిస్తే దాన్ని ఏం చేయాలి అని అంటే మీ కడుపులోనే ఉండాలి. ఆమేన్. దేవుని పిల్లలుగా మమ్మల్ని నమ్మి, సేవకులుగా మమ్మల్ని నమ్మి ఎన్నో విషయాలు చెబుతూ ఉంటారు. ఒక్కొక్కరు ఒక్కొక్క విషయం చెబుతూ ఉంటారు, ఒక్కొక్కరు ఒక్కొక్క సమస్య చెబుతూ ఉంటారు. ప్రభునందు ప్రియులారా, ఇప్పటికి అలా ఉండబట్టే చింతలపాటులోనైనా పోపూరులోనైనా ఎన్ని సమస్యలు వచ్చినా ఎంతమంది విషయాల్లోనైనా అలా రహస్యాలు మా కడుపులోనే ఉంచుకుంటాం. బయటికి భార్య విషయం భర్తకు చెప్పం, భర్త విషయం భార్యకి చెప్పం, తోటికోళ్ళ విషయం ఇంకొక తోటికోళ్ళకి చెప్పం, అత్త చెప్పిన విషయం కోడలకి చెప్పం, కోడలు చెప్పిన విషయం అత్తకు చెప్పం. అవసరమైతే సమాధానపరచడానికి ప్రయత్నం చేస్తాం, సరిచేయటానికి ప్రయత్నం చేస్తాం. ఇటు మాట అటు చెప్పి వాళ్ళ గుట్టు వీళ్ళకి చెప్పి వీళ్ళ గుట్టు వాళ్ళకి చెబితే నేను అంటున్నాను, ఈ పాటికి సంఘాలు ఎప్పుడో పటాపంచలైపోయాయి. కుటుంబాలు నిలబడాలి అని అంటే, దేవుడు నిన్ను మెచ్చుకోవాలి అని అంటే, నీ కుటుంబాన్ని, నీ పిల్లలని, నీ సంసారాన్ని దేవుడు ఆశీర్వదించాలి అని అంటే తప్పకుండా గుట్టులు బయటికి రాకూడదు. మనుషులు నీకేం చెయ్యాలని నువ్వు కోరుకుంటున్నావో నువ్వు కూడా అదే చేయాలి. మళ్ళీ చెప్తున్నాను, మనుషులు మనకేం చేయాలని కోరుకుంటాం? మన గుట్టులు బయట పెట్టకూడదని కోరుకుంటాం. మనం కూడా ఎదుటివారి గుట్టులు బయట పెట్టకూడదు. ఇది వాక్య సత్యం.